మూడేటి ఆ!
ఆ! Hello! Hi madam.
హాయ్ చెప్పండి.
మీ పేరు మేడం?
సాక్షి.
'బిగ్ బాస్' చూస్తారా?
ఆ! ఖచ్చితంగా అండి.
'బిగ్ బాస్‌లో' ఎవరు ఆటంటే మీకిష్టం మేడం?
బాగా ఇంతకు ముందొచ్చేసి వేరే వాళ్ళ ఆట నచ్చేది. దాని తర్వాత వాళ్ళైతే ఎలిమినేట్ అయిపోయారు.
ఆ!
సో, వాళ్ళ పేర్లు ఎందుకులెండి ఎలిమినేట్ అయిపోయారు.
ఆ! పర్లేదు చెప్పండి మేడం ఎవరు?
దమ్ము శ్రీజ.
ఆ!
దమ్ము శ్రీజ అంటే చాలా ఇష్టం నాకు.
ఆ! ఓకే.
సో, తనెళ్ళిపోయింది. తనెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను నా నార్మల్‌గా చూస్తన్నాను నేను.
ఆ!
బట్ ఇప్పుడు మాత్రం నాకు బాగా నచ్చింది అననంటే ఇమ్మాన్యుయల్ గేమ్ బా నచ్చింది. దాని తర్వాత వచ్చేసేసి మన తనూజ చాలా ఎఫెక్ట్ పెట్టిద్దండి పాపం లాస్ట్ మినిట్‌లో ఎందుకు తనలా ఇదవుతదో తెలీదు గానీ కన్నే ఆహ్, ఏమంటారు కంటెస్టెంట్‌షిప్‌కి.
ఆ! ఆ! ఆ!
బట్ చాలా బాగా ఆడిద్ది తను. ఆహ్, ఇంకా సుమన్ అన్న.
ఓకే. ఓకే.
వీళ్ళ ముగ్గురు గేమ్‌లంటే చాలా ఇష్టం నాకు.
ఆ! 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 ఓకే. ఇప్పుడు 'బిగ్ బాస్‌లో' ఫైనల్ విన్నర్ ఎవరయ్యే ఛాన్స్ ఉంది?
నాకు తెలిసినంత వరకి ఫస్టొచ్చేసేసి ఆహ్, ఆహ్, మన ఇమ్మాన్యుయేలే అవుతారు.
ఆ!
ఇమ్మాన్యుయేలు, తనూజ, సుమన్ అన్న వీళ్ళ ముగ్గురిలో మాత్రం ఎవరైనా ఒకళ్ళు విన్నరు, ఒకళ్ళు రన్నరు కన్ఫర్మ్ అది.
టాప్ ఫైవ్ ఆ! ఆ!
నాక నాకు తెలిసినంత వరకు వాళ్ళు ముగ్గురే బాగా ఆడుతున్నారు గేము.
ఆ!
హౌస్ మొత్తంలో గూడా.
'బిగ్ బాస్‌లో' అతి వరస్ట్ కంటెంట్ ఎవరు మేడం? అంటే మీకు నచ్చంది ఎవరు?
గౌరవ్.
గౌరవ్.
హ్మ్.
ఆ! ఓకే. అంటే అతనిలో ఏం మీకు నచ్చదు మేడం?
అంటే నేను చాలా వరకు ఆయన్ని చూసాను నేను గేమ్‌లో.
ఆ!
ఆహ్, <smacks lips> last time మన ఆహ్, తన పేరేంటండి ఆ అమ్మాయి ఆహ్ కాదు.
ఎవరు దమ్ము శ్రీజనా?
కాదు. కాదు.
ఆ!
మొన్నే రీసెంట్‌గా జరిగింది. ఆవిడ ఇప్పటికి కూడా ఉన్నారు.
ఆ! దివ్యానా?
ఇప్పటికి గూడా ఉన్నారావిడ.
దివ్యనే.
అహా! దివ్య గాదు.
ఆ!
ఇంకొక అక్కున్నారు గదా! బ్యూటీ.
క సంజననా?
సంజన గారు.
ఆ!
ఆ! సంజన గారొచ్చేసేసి లాస్ట్ టైము మన రీతు చౌదరిని నామినేట్ చేశారు.
ఆ!
నామినేట్ చేసినప్పుడు ఆవిడకి బాధేసింది. ఎందుకంటే తన కోసం హెయిర్ కట్ చేసుకున్న మనిషికి తను నామినేట్ చేసి ఒక ఏమంటారు ఆహ్, ఏమంటారు ఒక ఒక మ్యాటర్‌ని తను ఎలిగేట్ చేయాలి కాబట్టి ఏదో సప్ ఇది చేసింది.
ఆ! ఆ! ఆ!
ఆ విషయంలో తను చాలా ఫీల్ అయిందనమాట.
ఆ!
సో, ఆ ఫీల్ అయిన దాన్ని ఎలా చేసాడంటే ఆయన, "ఏంటి ఇంత ఓవరాక్షన్ అవసరమా?"
హ్మ్.
అని చెప్పనన్నాడు.
ఆ! ఎవరు మేడం అనింది గౌరవ్ అన్నాడా?
గౌరవ్ అన్నాడు.
ఆ! ఆ! ఆ!
గౌరవ్ ఆ మాటన్నాడు.
ఓకే.
అక్కడే అర్థమవుతుంది ఆయనకి ఇంటి వాళ్ళలో ఎవరిని గూడా పట్టించుకోడు అని జెప్పని.
ఆ!
ఇంకొకటి ఆ దివ్య గాని, అక్కడ వంట విషయంలో గాని ఎవరేం చెప్పినా గూడా చాలా నెగ్లెక్ట్‌గా ఉంటారు. వాళ్ళు తన మంచి కోసమే చెప్తున్నారు. బట్ తను మాత్రం అది చేయనే చేయటం లేదు.
అవునవును. ఆ! అంటే ఇప్పుడు అతను కన్నింగ్ గేమంటారా?
కర్నింగ్ గేమ్ అని గాదు. వరస్ట్ గేమ్ అని చెప్పని చెప్తా నేను. ఆయనకి, ఆయనకర్థం కావట్లేదు. చెప్తున్నా గూడా అర్థం చేసుకోలేకపోతున్నాడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే అతనికి తెలుగు రాదు గదా!
వాళ్ళు ఇంగ్లీష్‌లో గూడా చెప్తున్నారు గదండీ!
'బిగ్ బాస్'.
గంటలు గంటలు చెప్తున్నారు గదా!
ఆ! ఒక భాష రాకో ఇంకేదైనా ఇబ్బంది పడో.
ఆ! భాష రాదు. ఆయనకర్థం కావటం లేదు. బట్ వాళ్ళు ఇంగ్లీష్‌లో గూడా చెప్తున్నారు గదా!
హ్మ్.
అంత సేపు చెప్పినా గూడా ఇనట్లేదంటే మూర్ఖత్వం అంటారు దాన్ని.
ఓకే. ఆ! అంటే ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే, ఇమ్మాన్యుయేలే కన్నింగ్ గేమ్ ఆడుతున్నారు అంటున్నారు అందరూ.
హ్మ్.
కామెంట్‌లు.
అంటే ఇన్ని రోజులు బట్టి నాకు తెలీదు.
అవును మేడం.
బట్ నిన్న మొన్న ఆడిన గేమ్‌లో మాత్రం ఎందుకో తను కొంచెం సెల్ఫ్‌గా ఆడినట్టు, ఇంకొంచెం నమ్మిచ్చి మోసం చేసినట్టు అనిపించింది కొంచెం.
ఆ!
బట్ దివ్యాది మాత్రం పక్కా అది
ఇమ్మాన్యుయల్.
ఆ!
కర్నింగ్ గేమ్ అది.
కన్నింగ్ గేమేనా?
ఆ!
ఆ!
ఎందుకంటే మనం గెలవాలి, మనం గెలవాలి అనుకోవడం తప్పు గాదు.
భరణి గారితో ఆ! ఆ!
పక్కనోళ్ళు ఓడిపోవాలనుకోవడం మాత్రం పక్కా అది తప్పే అయిద్ది.
ఓకే.
సో, తనుజ గే ఎలా ఆడుతున్నారండి గేమ్?
పక్
త
బావుంది.
హ్మ్.
తనుజ యాక్చువల్లీ నాకు ఇంతకుముందు తనుజ గేమ్ అంటే I mean ఆహ్, ఇంతకుముందు తను నేను సపోర్ట్ చేయలేదు వాస్తవానికి.
హ్మ్. హ్మ్.
బట్ తను ఇవాళ నిన్న సాటర్‌డే రోజొచ్చేసేసి మన ఆహ్, కళ్యాణ్ గారికి చాలా సపోర్ట్ చేసిందండి.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఇమ్యూనిటీ పవర్ అంతే తనది.
హ్మ్.
ఇమ్యూనిటీ పవర్‌ని గూడా తను ఇచ్చ ఏమంటారు తీసేయడానికి ఇది లేదు.
క్వెషన్‌లు అడగొచ్చా ఎవరన్నా? వన్ బై వన్. క్వెషన్‌లు గ్యాప్ వస్తుంది.
వాళ్ళ సిస్టర్ ఓన్ సిస్టర్ మ్యారేజ్ అంటే ఎవ్వరైనా యాస్ ఎ సిస్టర్‌గా తన మ్యారేజ్‌లో ఉండాలని చాలా ఫీల్ అవుతారు. బట్ అలాంటిది ఆహ్, ఆవిడ వాయిస్ నోట్ కూడా వినాలనుకోలేదు. ఎందుకంటే తన గేమ్ స్పాయిల్ అయిపోయిద్దన్న చిన్న భయంతో. బట్ దాన్ని బట్టి చూస్తేనే అర్థమవుతుంది ఆ అమ్మాయి చాలా మంచిదని జెప్పని.
సో, ఇమాన్యుయల్ గారు గూడా తన గౌతమ్ ఎవరితో అతనిది గూడా వాడేసాడు.
వాడేసేసాడు. చాలా అది నిజంగా నాకది బా నచ్చలేదసల. నిజంగా ఆ విషయంలో.
తనుజ, ఇమాన్యుయల్ వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారండి టైటిల్?
నాకైతే తనుజ గెలిస్తే బావుండనిపిస్తుంది ఇప్పుడింకా.
ఆ!
ఎందుకంటే ఈ సిట్యుయేషన్ చూసిన తర్వాత ఎంత ఇష్టం లేని మనుషులకైనా సరే, అరే! ఈ అమ్మాయి ఒకళ్ళ కోసం తనదే సాక్రిఫైస్ చేసింది అననంటే అది మంచి విషయం గదా!
అవును.
ఎవరైనా కూడా తనకే సపోర్ట్ చేస్తారు.
ఇమాన్యుయల్ లాగా బిహేవ్ చేయలేదంటారా?
ఆ!
హ్మ్.
ఇప్పుడు లవరండి బయటికెళ్ళిన తర్వాత న హండ్రెడ్ డేస్ తర్వాత కన్ఫర్మ్‌గా మళ్ళీ వాళ్ళు కలుస్తారు.
హ్మ్.
ఓకేనా? కానీ తన పె మా తన సిస్టర్ మ్యారేజ్‌లో తను లేదు అని చెప్పననంటే అది ఎప్పటికైనా గూడా లైఫ్ లాంగ్ అందులో కనపడదు తను.
హ్మ్. అవును మేడం.
కానీ అయినా గూడా తను తన వాయిస్ గూడా వినటానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే పక్కన కళ్యాణ్ గేమ్ ఎక్కడ స్పాయిల్ అయిద్దేమో అని జెప్పని.
అవును మేడం.
సో, నాకైతే ఆబ్వియస్‌లీ నాకిప్పుడైతే బాగా నచ్చింది. తనుజ గేమ్ బా నచ్చింది.
రీతు చౌదరి. ఆ! ఇప్పుడు, ఇప్పుడు రీతు చౌదరి, డెమోన్ పవన్ వాళ్ళిద్దరి మధ్య ఉన్న లవ్ ట్రాక్ గురించి మీరేమంటారు?
హ్మ్. క్యూట్ అండి అది. బావుంది అంతే ఇంకా.
అంటే అది చూడడానికి అసహ్యంగా ఉందని వోళ్ళు బిగ్ బాస్‌లో పోయింది అందుకేనా అని అంటే రకరకాలుగా ట్రోల్ చేస్తారు బయట. మీరేమంటారు?
ట్రోల్ ఇప్పుడు ఒకటండి. ఒకళ్ళకి లవ్ ఇష్టము. ఇంకొకళ్ళకి హారర్ మూవీస్ అంటే ఇష్టము. ఇప్పుడు నాకొచ్చేసి ఫైటింగ్స్ అంటే ఇష్టము. ఒక ఫైటింగ్స్ మధ్యలో ఇన్ని ఫైటింగ్స్ మధ్యలో ఒక చిన్న లవ్ ట్రాక్ ఉందంటే అది కొంచెం ఇంట్రెస్టింగ్‌గా ఉంటది.
ఓహో! అంతేనంటారా? అంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ అలా చేయడం కరెక్టా అంటారా?
కరెక్ట్ అని నేననను.
ఆ!
బావుంది అని అంటున్నా. కొంచెం చూడ్డానికంతే.
ఓహో! అవునా?
ఆ!
ఇప్పుడు రాము రాథోడు అతనంతట అతనే బయటకొచ్చేసాడు.
హ్మ్. హ్మ్.
అలా సెల్ఫ్ నామినేషన్ చేసుకోవడం దేనికని అందరూ అంటున్నారు. అంటే మేము ఓట్లేసాం కదని.
హ్మ్.
ఓట్లేసినోడు పిచ్చోళ్ళం అంటే ఆ!
నేను అదే జెప్తానండి. పిచ్చోళ్ళవా అని జెప్పనంటే, మాకు ఓట్లేసాం మేము ఓకే.
ఆ!
కాదని మేము అనట్లేదు.
ఆ!
ఆయన ఎళ్ళిపోయాడు అని జెప్పననంటే అదొచ్చేసేసి ఆయన ప్రాబ్లమ్.
ఆ!
ఆయనెట్లా అంటే ఎప్పటికైనా ఎలిమినేట్ అయిపోయే మనిషినే నేను. ఇప్పుడు గాకపోయినా గూడా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ గేమ్‌తో పోల్చుకుంటే నా నా గేమ్ కొంచెం తక్కువగానే ఉంది. ఎప్పటికైనా ఎలిమినేట్ అయిపోయే మనిషినే. ఎప్పుడు వాళ్ళు ఎలిమినేట్ చేసి నన్ను రాంగ్ చూపిచ్చి పంపించే బదులు, నా అంతటికి నేనెళ్ళిపోయాననుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం కోప్పడ్డా గూడా సింపతి అనేది ఏర్పడిద్ది తర్వాత మళ్ళీ.
అవును.
సో, నేనైతే ఆ స్ట్రాటజీ వల్ల ఎళ్ళిపోయాడనుకుంటున్నాను. అది కాదు స్క్రిప్టెడ్ అనుకుంటే ఇంకా అది ఇంక సెకండరీ మనం ఏం చేయలేం.
ఓకే. భరణి గారి గేమ్ ఎలా ఉంది?
భరణి గారా? ఆహ్, గేమ్ ఫస్ట్ గాని ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి. అంతేం లేదు గేము.
ఆ!
భరణి గారి గేమ్ అసలు.
సుమన్ శెట్టి?
సుమన్ శెట్టి సూపర్ అసలు. హైలైట్‌గా ఎళ్ళిపోయింది. ఆయన గేమ్ ఏది ఆడినా కూడా అసలు ఆగట్లేదు.
నెక్స్ట్ ఎవరు? పేరు చెప్పు ఎవరిదన్నా? ఆ! సంజన గారిది?
ఆవిడ గేమా?
ఆ!
పర్లేదు. ఓకే.
పెద్దామె కదా! ఆ!
హ్మ్.
ఇప్పుడు రీ ఎంట్రీ అయితే 'బిగ్ బాస్‌లో' ఎవరొస్తే బావుంటదంటారు? ఎవరు రీ ఎంట్రీ అయితే?
ఇంకా రీ ఎంట్రీలు ఏముంటాయిలెండి ఇక వదిలేసేసేయండి.
ఆ! ఒకవేళ ఎవరికైనా ఇస్తే మీకెవరు రావాలని ఉంది లోపలికి?
నేను యాస్ ఏ ఏమంటారు
ఉండమ్మా. వదులు. వదులు. ఆ! చెప్పండి. చెప్పండి.
అహా! As a actually as a నేనొక ఏమంటారు ఫ్యాన్‌గా నేనైతే దమ్ము శ్రీజ వస్తే బావుంటదని కోరుకుంటా నేనైతే.
హ్మ్. ఇప్పుడు 'అలేఖ్య చిట్టి పికిల్ రమ్య' మళ్ళీ రీ ఎంట్రీ అయితే ఎలా ఉంటది?
వద్దు. వద్దండి.
ఆ!
అస్సలొద్దండి. మాకు ఆ పంచాయతీ గూడొద్దు.
ఆ!
హ్మ్.
ఓహో! ఓకే. ఒకవేళ రీ ఎంట్రీలో మ మాధురి గాని వస్తే? మాధురి.
అసలు మేము 'బిగ్ బాస్' చూడడమే మానేస్తాం.
దువ్వాడ మాధురి. అంతేనా?
మొహమాటం లేకుండా 'బిగ్ బాస్' చూడడమే మానేస్తాం.
ఓహో!
ఆవిడొచ్చిందంటే ఆ గొడవలు చూడటం కన్నా గూడా ఆ!
ఏం మీకు ఆమెకి ఏ? ఏమైంది? మీ ఇద్దరికి ఏమైంది?
ఆ పర్సనల్ గొడవలయితే ఏం లేవండి. మేము చూడలేకపోతున్నాము.
ఆ!
ఎందుకంటే ఇళ్ళ దగ్గర అయ్యే గొడవలు 'బిగ్ బాస్' కాస్త మైండ్ పనంతా చేసుకొని కాస్త ప్రశాంతంగా చూద్దాం అని చెప్పని ఏదో ఉంటదిలే అని చెప్పని చూద్దాం అని పోతే ఈమె పెట్టే గొడవలకి అది 'బిగ్ బాస్' హౌస్‌లా లేదు.
ఆ!
ఏమంటారు పశువుల దొడ్డిలా ఉంది.
ఆమె బయటకొచ్చే టైంలో చాలా మంది బాధపడ్డారు. ఆమె ఉండాలి, లోపలే ఉండాలి, బాగాడిందని.
ఎవరండి వాళ్ళు బాధపడింది?
ఆ! అంటే తనుజాతో అహా!
దండేసి దండం పెట్టాలి. ఆమె బయటకొచ్చినందుకు బాధపడినోళ్ళకి.
తనుజాతో ఆమెది ఆమెది బాండింగ్ అయింది గదా!
హ్మ్.
అది మీరేమంటారు? ఆ బాండింగ్ ఎలా?
వాళ్ళిద్దరి బాండింగ్ గురించి మనం ఏం చెప్తామండి. ఇప్పుడు వాళ్ళిద్దరూ <tsk> ఏమంటారు ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారక్కడ.
ఆ! హ్మ్. అమ్మ కూతురులాగా.
భరణి గారు అవ్వలేదా? భరణి ఆ!
అమ్మ కూతురు, అమ్మ కూతురు.
స సరే భరణి గారిని డ్యాడీ అని చెప్పని పిలవలేదా తనుజ గారు?
తల్లి కూతురు. ఆ! పిలిచింది.
ఆ! ఆ! మరి ఇంకెవరిని ఆహ్, ఆహ్, ఇంకెవరినో బ్రదర్‌గా ఫీల్ అయ్యింది.
అదే అదే డెమోన్ పవన్, ఆర్మీ పవన్‌లు అందరిని.
ఆ! వాళ్ళని బ్రదర్‌గా ఫీల్ అయ్యింది.
ఆ!
అయ్య ఎక్కడ బా ఇది లేదు చెప్పండి?
హ్మ్. ఇప్పుడు ఆర్మీ పవను, తనుజ వీళ్ళిద్దరి లవ్ ట్రాక్ ఎలా ఉంది? అంటే వాళ్ళిద్దరు మొన్న డాన్స్ చేశారు కదా! అది చాలా బాగుందని చాలా మందన్నారు.
హ్మ్.
మీకెలా అనిపించింది?
సాటర్‌డే రోజు.
ఆ! మీకెలా అనిపించింది?
శారీ మీద అండ్ అలాగే తను ఆ!
'శివ' సినిమాలో ఆమె అమలలాగా, అతను నాగార్జునలాగా.
చాలా బావుందసలు.
ఆ!
చూడ్డానికి ఎట్లా ఉందంటే ఒక కపుల్ చేసినట్టుగా చాలా చక్కగా ఉంది. బావుంది.
ఆ! వాళ్ళిద్దరూ ఒకవేళ కలిసే ఛాన్సులున్నాయంటారా?
కలిస్తే బావుండని మాత్రం కోరుకుంటాం. కలిసే ఛాన్సెస్ ఉన్నాయా అనంటే మేము చెప్పలేము.
ఆ! అదేనండి ఒకవేళ ఆ!
ఎందుకంటే స్క్రిప్టెడ్ అయ్యుండి వాళ్ళు అలా చేయమనంటే చేసారేమో మనం చెప్పలేం గదా దాన్ని. If in case నిజంగా గనక వాళ్ళు ఇష్టపడి ఒకవేళ వాళ్ళిద్దరు ఒక పెయిర్ అయితే మాత్రం చాలా చూడడానికి బావుంటది పెయిర్.
ఆ! ఒకవేళ వాళ్ళిద్దరూ బయటకొచ్చిన తర్వాత మళ్ళీ ప్రేమించి పెళ్లి చేసుకునే ఛాన్సులేమైనా ఉన్నాయా?
<chuckles> దానికి మనం ఏం చేస్తాం? ఏం చేయలేమండి.
ఆ!
అదే నేను చెప్తున్నాను గదా!
అవునవును.
ఇప్పుడు లోపల ఉన్నంత వరకి దాన్ని మనం చూస్తున్నాం కాబట్టి అది స్క్రిప్టెడ్ అయ్యుంటే మనం ఏం మాట్లాడలేం. If in case వాళ్ళు నిజంగా చేసుకుంటే బావుంటదని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నానని చెప్తున్నా.
అదే మేడం. ఎంత స్క్రిప్ట్ అయినా కూడా రియాలిటీ వేరు.
హ్మ్.
ప్రతి మనిషికి ప్రేమిస్తారు. మనసుంటది.
హ్మ్.
అంటే మీరేమంటారని? అంటే ఇప్పుడు డెమోన్ పవను, రీతు చౌదరి వీళ్ళిద్దరూ కూడా లోపల అంటే బాగుంది కదా! ఇద్దరిది.
బావుంది.
అంటే బయటకొచ్చిన తర్వాత కూడా వాళ్ళు కంటిన్యూటీ చేసే ఛాన్సులున్నాయా?
నేనదే చెప్తున్నాను.
అంటే లవ్ ట్రాక్ గాని, ఏమన్నా ప్రేమించి పెళ్లి చేసుకోవడం.
మనకేం తెలీదండి. నేనొకటి చె నేను చెప్పేదల్లా ఒకటే, లోపల ఉన్నంత వరకు వాళ్ళు ఏం చేశారన్న దాని గురించి నేను ఏం చెప్పలేను.
Love marriage. ఆ! ఓకే.
బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తారనేది నేను ప్రొటెక్షన్ చేయలేను. So నేను ఒకటే కోరుకుంటాను, వాళ్ళ జంటలు బాగున్నాయి చూడడానికి, వాళ్ళు కలిసి ఉంటే ఇంకా బాగుంటది అంతే.
okay. హ్మ్. ఇప్పటికిప్పుడు 'బిగ్ బాస్‌లో' ఫైనల్ విన్నరు ఎవరైతే బావుంటది మీకు?
నేను వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి తనూజ అయితే బాగుంటది అనుకుంటున్నాను.
ఎవరు మేడం గట్టిగా చెప్పండి?
తనూజ.
తనూజ. ఆ! Okay madam. Right. Thank you.